ఇక హనుమకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి సమావేశం నిర్వహించారు. వరంగల్ చరిత్రలో నిలిచిపోయే అభివృద్ధి పనులు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ప్రజలు హర్షం చేస్తున్నారని అన్నారు. వాస్తవాలు అవాస్తవాలుగా చిత్రీకరించడం బీఆర్ఎస్ నాయకులకు వెన్నతో పెట్టిన విద్య అని విమర్శించారు.
కంప్లీట్ చేస్తావు, మీ ముఖ్యమంత్రి ఉండే బిల్డింగ్ కంప్లీట్ చేస్తావు, నువ్వు ఉండే క్యాంపస్ ఇది కంప్లీట్ చేస్తావు, కానీ కాళోజీ నారాయణరావు గారు ఎందుకు చేయలేదు? జవాబు చెప్పు ప్రజలకు. నిర్లక్ష్యము అవమానపరిచింది మీరు కాదా? మేము గెలిచిన రెండు నెలల వీటన్నిటి మీద సెక్రటరేట్ గేట్ ఓపెన్ చేయకముందుకు గేటు దించి తొమ్మిది గంటలకు మా మంత్రులు ఎమ్మెల్యేలు అందరం కూర్చొని ప్రిన్సిపల్ సెక్రటరీని కలెక్టర్ని కూర్చోబెట్టించి అప్పటికప్పుడు వీడికి డిపిఆర్లు తయారు చేసి పెట్టినాం. ఇవాళ నిజంగా కూడా ఇంకా మాకు కొంచెం బాధ ఎక్కడున్నదంటే అండర్ గ్రౌండ్ అనేది డిపిఆర్ సెవెంటీ పర్సెంట్ అయిపోయింది. అది హండ్రెడ్ పర్సెంట్ అంటే మూడు నాలుగు నెలలు పడుతుంది వాటర్ లెవెల్స్ కానీ అన్ని లెవెల్స్ చూసుకోవటానికి. కావ్య గారి ఎలక్షన్లు ఎంపీ ఎలక్షన్లప్పుడు నడి చౌరస్తాల కోడ్ ఉండంగా కూడా నేను మున్సిపల్ మంత్రిని కూడా ముఖ్యమంత్రిని కాదు, డిపిఆర్ తయారు చేయండి అని చెప్పి ఆదేశించారు మా ముఖ్యమంత్రి గారు. ఆ మాట నిలబెట్టుకొని డిపిఆర్ తయారు చేస్తానికి ఓ పెద్ద సంస్థకి ఇస్తే అది సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. దాని ఎస్టిమేషన్స్ ఇంకో థర్టీ పర్సెంట్ కంప్లీట్ అయితే ఇవాళ వెయ్యి నుంచి పదిహేను వందల కోట్లు రిలీజ్ అయ్యేది. ఇంత పెద్ద అచీవ్మెంట్స్ ఎవ్వరు చేయలేదు, మేం చేసుకుంటూ వస్తే కక్క మెక్క తిని ఎట్లా ఉన్నాయి నిగనిగలు ఆడుకుంటూ ఒక్కొక్కరు వీళ్ళు ఎక్కడ ఏం చేయాలనో దాచుకోవాలనో ఏం చేయాలనో తోయకుండా పిచ్చి పిచ్చి ఒర్రుడు ఒర్రుకుంటా ఈ దుకాణాలు పెడతాను.